Welcome to Varahi Sharanam YouTube channel. వీక్షకులకు ప్రేమపూర్వక నమస్సులతో. కశ్మీర్లో ఉన్న అవంతిపురం వారాహి పీఠం భారతదేశపు ఆధ్యాత్మిక వారసత్వంలో ఒక ముఖ్యమైన భాగం. శివుడే స్వయంగా నమస్కరించిన వారాహి తల్లి పీఠంగా దీనిని భక్తులు భావిస్తారు. ఇది కేవలం ఒక దేవాలయం కాదు, శక్తితంత్రానికి మూలకేంద్రంగా, భారత భూమికి రక్షణ కవచంగా చాలామంది నమ్ముతారు. శ్రీనగర్కు సమీపంలో ఉన్న అవంతిపురం ఒకప్పుడు రాజా లలితాదిత్య ముక్తపీద పాలనలో శక్తిపీఠాలకు నిలయంగా ఉండేది. ఎనిమిదో శతాబ్దంలో నిర్మించిన ఈ పీఠాల మధ్య వారాహిదేవి ఆలయం ఉండేదని చెబుతారు. అప్పట్లో ఇక్కడ ప్రతిరోజూ హోమాలు, శక్తితంత్రాలు, వారాహి ఉపాసనలు నిరంతరం జరిగేవి. అయితే విదేశీ దురాక్రమణల వల్ల ఈ ఆలయం పూర్తిగా ధ్వంసమైంది. ఇప్పుడు కేవలం కొన్ని శిథిలాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ ఆలయాన్ని పునరుద్ధరించాల్సిన ఆవశ్యకత ఇప్పుడు చాలా ఎక్కువగా ఉంది. వారాహి తల్లి ఉన్నచోట ఆ భూమి ఎల్లప్పుడూ రక్షణలో ఉంటుందని భక్తుల విశ్వాసం. ప్రస్తుతం కశ్మీరం అనేక సవాళ్లను ఎదుర్కొంటోంది. ఇలాంటి సమయంలో వారాహి పీఠాన్ని పునర్నిర్మించడం ద్వారా ఆ ప్రాంతానికి శాంతి, భద్రతా వస్తాయని చాలామంది నమ్ముతున్నారు. ఈ పీఠం పునరుద్ధరణ కేవలం ఒక ఆలయ నిర్మాణం మాత్రమే కాదు, అది భారతదేశపు గొప్ప తంత్ర మార్గాన్ని, ఆధ్యాత్మిక వారసత్వాన్ని తిరిగి నిలబెట్టడమవుతుంది. ఈ ప్రయత్నం దేశ భవిష్యత్తుకు గర్వకారణంగా నిలుస్తుంది. అవంతిపురం వారాహి పీఠాన్ని మళ్లీ నిర్మించి ఆ తల్లిని తిరిగి ప్రతిష్ఠాంచాలని భక్తులు, దేశప్రేమికులు కోరుకుంటున్నారు. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ తమ మద్దతును తెలపడానికి కామెంట్స్లో అవంతిపురం వారాహి తల్లి మళ్లీ రావాలి అని రాయండి.